లూకా సువార్త 15వ అధ్యాయము 18వ వచనం. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. మహోన్నతుడా, వాక్యమైన మా దేవ, పరలోక మహిమ ద్వారా మీరే మాతో మాట్లాడి మహిమ పొందమని మాట్లాడనయున్న యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. అయితే కొత్త సంవత్సరం వస్తుందని ఒకవైపు ఆనందం ఉన్నా, రెండో వైపు చాలామందికి భయం ఉంది. ఎందుకు? కొత్త సంవత్సరం ఎట్టుండబోతుందో, పాత సంవత్సరంలో అంటేది అంటలా, ముట్టేది ముట్టలా. మరి కొత్త సంవత్సరం నా జీవితంలో ఏమైనా ఆశీర్వాదాలు తీసుకొస్తుందా? ఈరోజు నేను ఒక మాట ప్రభు పక్షాన నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఆశీర్వాదాలు రావాలి అంటే సెకండ్లో, నిమిషాల్లో, గంటల్లో, రోజుల్లో, వారాల్లో, నెలల్లో, సంవత్సరాల్లో ఏమీ లేదు అనేది నేను మరీ మరీ చెప్తున్నా. మీరు అనొచ్చు, మరి వీటిలో లేకుండా ఎక్కడుందయ్యా అంటే మనలోనే ఉంది. దేవునికి స్తోత్రం. ఈ విషయం చెప్పడానికి నేను సంతోషంగా చెప్తున్నా. నిమిషాల్లో, సెకండ్లో లేదు, నిమిషాల్లో లేదు, గంటల్లో లేదు, వారాల్లో లేదు, నెలల్లో లేదు, సంవత్సరాల్లో లేని గొప్ప ఆశీర్వాదం ఎక్కడుందంటే నీ యొద్ద నా యొద్దనే ఉంది. దేవునికి స్తోత్రం. మీరు అనొచ్చు, మన దగ్గరే ఉందా? అవును. ఒక మతిమరిపోడు గొర్రె పిల్లని ఎతకటానికి వెళ్ళాడంట. ఎతికి ఆ గొర్రె పిల్లని సంకలో పెట్టుకుని వస్తా వస్తా కనబడినటువంటి ఆ ఫ్రెండ్ దగ్గర మాట్లాడుతూ మాట్లాడుతూ, వామ్మో, నేను ఇంతకీ వెళ్ళిన పని మర్చిపోయా, నా గొర్రె పిల్ల ఏమైంది, నా గొర్రె పిల్ల ఏమైంది అని ఎతుకుతున్నాడంట. అప్పుడు ఆ పక్కనే ఉన్నాడు అన్నాడంట, అరే నువ్వేం మతి మరిపోడురా, నీ సంఖలోనే ఉంది అన్నాడంట.
ఓ సంకలో ఉందా అని ఆ సంకలో ఉన్న గొర్రె పిల్లని సరి చేసుకొని ముందుకు నడిచాడంట. ఈరోజు కూడా నేను మీకు ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నానంటే, ఊర్లో ఉంది, మనుషుల్లో ఉంది, జాతకాల్లో ఉంది, సెకండ్లో ఉంది, నిమిషాల్లో ఉంది, గడియల్లో ఉంది, వారాల్లో ఉంది, నెలల్లో ఉంది, సంవత్సరాల్లో ఉంది ఆశీర్వాదం అనుకుంటున్న నీకు ఈ రాత్రి దేవుడు మూడు విషయాలు నీతోనే స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునగాక. ఇంతకే ఆ మూడు విషయాలు ఏంటో మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయము 8వ వచనం, అల్ఫా ఓమేగయు. ఆల్ఫా అంటే ప్రారంభము, ఓమేగా అంతము. ప్రారంభం నుంచి అంతం వరకు ఎవరంట? నేనే అన్నాడు దేవుడు. వర్తమాన భూత భవిష్యత్ కాలము. ఇప్పుడు మూడు కాలాల్లో ఉన్న దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములో, నీ ప్రారంభంలో, నీ కొనసాగింపులో, నీ ముగింపులో ఉన్నటువంటి దేవుడు ఈ రాత్రి వేళ నీ సంవత్సరాలు, నీ నెలలు, నీ వారాలు, నీ గంటలు, నీ నిమిషాలు, నీ సెకండ్లు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, చాట్లో వేసిన రోజున నా గీత, నా రాత మారింది అని చాలామంది ఆ భ్రమలోనే ఉన్నారు. నువ్వు జీవించాలి అనుకున్న నీ నిర్ణయాన్ని బట్టి నీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఏముంది ఈ లూకాసువార్తలో 11వ వచనములో? ఇద్దరు కుమారులు ఉన్నారంట. చిన్నవాడు తన ఆస్తిలో నాకు భాగమిమ్మని తన తండ్రిని అడిగి ఆస్తిని పంచుకొని వెళ్ళాడు. ఇంకా ఆపండి, ఈరోజు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకడు తండ్రితో అంటి పెట్టుకొని ఉన్నాడు, ఒకడు మాత్రం చిన్న కుమారుని ఆస్తి నాకు కావాలి అని మొత్తం సమకూర్చుకొని పెట్లు పెట్టుకొని డబ్బుగా మార్చుకొని వెళ్ళిపోయాడు. రాయబడినటువంటి మాట, తాను ఎలాంటి పరిస్థితి వచ్చింది అంటే 14 వచనం, దుర్వ్యాపారం వలన పాడు చేసెను, అదంతయు ఖర్చు అయిపోయిన తర్వాత అని రాయబడింది. మొదటి ఏ కాలమని మనం చెప్పుకుంటున్నాం? వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో దేవాది దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా ఉంచాలని కాలాలను అపోస్తుల కార్యాల్లో మీరు మొదటి అధ్యాయంలో చూస్తే కాలాలను సమయాలను తండ్రి తన స్వాధీనమందుంచుకున్నాడు అని రాయబడింది. కాలాలు సమయాలు తండ్రి స్వాధీనమందుంచుకున్న దేవుడు, ఆ దేవుని యొక్క ఆలోచన ఏంటో మనిషి గ్రహించగలిగితే ఇష్టం వచ్చినట్లు జీవించడు. మనం పదే పదే చెప్పుకుంటూ వస్తున్నాం. ఎఫెసీ పత్రిక 1:6లో జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో ప్రేమతో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంట దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి సమయంలో దేవునిలో నా జీవితం ఉంది అని ప్రతి వ్యక్తి దేవునికి లోబడాలి, దేవుని మాట వినాలి, దేవుని మహిమ కొరకు జీవించాలి. దేవుడు ఏ స్థానంలో ఉన్నాడో నేను మీకు గుర్తు చేస్తున్నాను. దేవుడు తండ్రి స్థానంలో ఉన్నాడు, మనుషుడు కుమారుని స్థానంలో ఉన్నాడు. తండ్రి తన కుమారుణ్ణి ప్రేమించినట్లు 103వ కీర్తన భాగంలో 11, 12 వచనాలు చూస్తే, తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లుగా మన ఎడల జాలి పడుతూ ప్రతి మనుష్యుణ్ణి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. ఇప్పుడు కాపాడుతున్న దేవుని ఎదుట మనుషులందరూ వ్యతిరేకంగా జీవిస్తూ శాపగ్రస్తులయ్యారు. మీరు గమనిస్తే ఆదికాండము 3వ అధ్యాయంలో నీవు తినవద్దు అని చెప్పినప్పుడు ఆ తినవద్దు అన్న ఆ పండును నువ్వు తిన్నావు, ఆజ్ఞను అతిక్రమించావంటాడు 3వ అధ్యాయంలో, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయంలో. ఆజ్ఞను అతిక్రమించి తినవద్దు చెయ్యొద్దు అన్న పని చేసి ఆదాము ఏం చేశాడు? పాపం తెచ్చుకున్నాడు. తద్వారా భూమి గచ్చపొదలు, ముళ్ళ తుప్పలు, బలు రక్కసి చెట్లతో బలిసి ఉంటే కష్టపడి సేద్యం చేసుకుని బ్రతుకుతావు అన్నాడు. తండ్రి అయిన దేవుని ప్రణాళికను నిర్లక్ష్యం చేసి ఆదాము దేవుని మాట వినకుండా ఉన్నందుకు భూమి మీదకి శాపం వచ్చింది. ఇప్పుడు మనిషి నాట నుండి నేటి వరకు అదే శాపం క్రింద ఉన్నాడు. అప్పుడు భూమి శపించబడింది. శపించబడిన భూమి మీద అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి వ్యక్తి దేవుడు అంటే తండ్రిని, కుమారుడు అంటే మనిషి ఎదురిస్తూనే ఉన్నాడు.
ఈ ఎదురిస్తున్న క్రమములో ప్రభువే లోకరక్షకుడిగా వచ్చి ఒక ఉపమానం చెప్పాడు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో ఒకడు తండ్రికి అంటి పెట్టుకుని ఉన్నాడు, రెండోవాడు చిన్నవాడు తన ఆస్తిని సమకూర్చుకొని వెళ్ళాడు అని మనం చదువుతూ ఉన్నాం. తండ్రి ఆస్తిని పంచుకొని వెళ్ళిన ఈ కుమారుడు ధనంగా మార్చుకొని పెట్టెల్లో సమకూర్చుకొని దూరంగా వెళ్ళి క్షేమంగా ఉందాం అనుకున్నాడు. కానీ ఒక సంగతి చెప్తున్నా, తండ్రి లేకుండా కుమారుడు సౌఖ్యాన్ని అనుభవించలేడు. ఈ రహస్యం తెలియనటువంటి కుమారుడు తండ్రి మీద తిరగబడి ఆస్తిని పంచుకొని దూరదేశం వెళ్ళిపోయాడు. ఎప్పుడు తెలిసింది తండ్రి లేకుండా నేను అభివృద్ధి పొందలేనని, తండ్రి లేకుండా ఈ ధనం వలన ఉపయోగం నాకు లేదు అని? తండ్రికి ఒక ప్రణాళిక ఉంది. ఖర్చు చేసేది ఖర్చు చేస్తూ ఉంటే మరలా తండ్రి ఏం చేస్తాడు? తండ్రి సమకూర్చేది సమకూరుస్తాడు. కానీ కుమారుడికి ఏం తెలుసు? సమకూర్చడం తెలియదు. ఏం తెలుసు? కుమారుడికి ఖర్చు చేయటమే తెలుసు. పైగా ఇంకొక విషయం చెప్తున్నాను, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి అని సుమతి శతకంలో చెప్పబడినట్లుగా ధన సమృద్ధి కలిగిన ఈ కుమారుని యొద్దకు విస్తారంగా ఖర్చు చేసే బ్యాచ్ వచ్చింది. కానీ ఈ కుమారుడికి ఎవరు లేరో తెలుసా? తండ్రి సంపాదించిన ఆస్తి అయితే సమృద్ధిగా ఉంది, కానీ తండ్రి లేడు. తండ్రి లేని కారణాన ఈ కుమారుడికి ఏం జరిగింది అంటే విచ్చలవిడితనం అనేది వచ్చింది. విచ్చలవిడితనంగా తాను జీవించడానికి ఇష్టపడ్డాడు. కానీ బైబిల్ ఏం చెబుతుంది? దేవుని పరిశుద్ధ వాక్యమైన బైబిల్లో నుంచి ఒక మాట నేను మీకు గుర్తు చేస్తున్నాను, చూడండి. ఎవడైనా ఆస్తి సంపాదించుకొని, ఎవడైనా డబ్బులు తన యొద్ద ఉంచుకొని, లేక తండ్రి వలన వచ్చిన ఆస్తిని కానీ తన కష్టార్జితం కానీ ఆశీర్వాదకరంగా ఉండాలి, వ్యాపారం చేసి వృద్ధి పొందాలి అని ఆశించేవాడంట ఏం చేయాలంట? తండ్రి మీద ఆధారపడిన మాటలు మాట్లాడాలంట. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నేడైనను రేపైనను ఒకానొక పట్టణం వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొని వారులారా, రేపేం జరిగిద్దో మీకు తెలియదో. అమ్మా వినండి జాగ్రత్తగా. అంటే మనకు ఏం తెలుసు?
వర్తమానం తెలుసు, ప్రస్తుతం ఉన్న డబ్బులు ఎంత ఉన్నాయి, పొలాలు ఎన్ని ఉన్నాయి, స్థలాలు ఎన్ని ఉన్నాయి, ఇవి తెలుసు మనకి. కానీ రేపు అవి బ్రతకడానికి, మనం బ్రతకడానికి, మనం అనుభవించడానికి ఆస్తి రెడీగానే ఉన్నప్పటికీ ఆస్తిని అనుభవించడానికి అవకాశం ఇచ్చే దేవుడు అనగా తండ్రి మనకు కావాలి. దేవునికి స్తోత్రం. అందుకే లూకా సువార్త 12వ అధ్యాయంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ సంవత్సరం డబ్బులు బాగా సంపాదించాడంట, ధనం బాగా సంపాదించాడంట. ఆ సంవత్సరం తను అడుగుపెట్టిన చోటల్లా విస్తారమైన పంటలు పండాయి. ఆ విస్తారమైనటువంటి పంటలను, పండిన పంటలను ఇంటికి తీసుకొచ్చి ఏం చేశాడు తెలుసా? పాత కొట్లన్నీ ఇప్పించేశాడంట. ఎందుకని? ఇప్పుడు డబల్ చేయటం కోసం ఒక్కంతున్న కొట్టుని రెండంతలో చేయడం కోసం పాత కొట్లన్నీ ఇప్పి కొత్త కొట్లు కట్టి అందులో ధనాన్ని సమకూర్చుకున్నాడంట. విస్తారంగా గిడ్డంగులు రెడీ చేసుకున్నాడు. ఇతనికి ఏం తెలుసు? వర్తమానంలో జరిగిన విషయాన్ని చూడటమే తెలుసు ఈయనకే. భూతకాలంలో ఏం జరగబోతుంది, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అది దేవుని చేతిలో ఉంది. కాబట్టి నేను తండ్రి యొక్క అనగా దేవుని యొక్క మాట వింటేనే నేను క్షేమంగా ఉండగలను అని ఆ మాట మర్చిపోయి తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడంట. విస్తారమైన ఆస్తి, పాత కొట్లు ఇప్పాడు, కొత్త కొట్లు కట్టాడు, విస్తారమైన ఆస్తి సమకూర్చుకున్నాడు. ఇప్పుడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించు, విస్తారమైన ఆస్తి ఉంది. ఇక మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. గాది కింద పందికొక్కు గింజలు తిన్నట్టు ఇసారం లేకుండా గింజలున్నంత వరకే మేస్తుంది, తిరుగుతుంది, మేస్తుంది, తిరుగుతుంది. బ్రతికినంతకాలం తినటమే దాని పని. ఇలాగా ఈ విస్తారమైన ఆస్తి సంపాదించుకున్నవాడు తండ్రిని గురించి ఆలోచన లేకుండా, దేవుని గురించిన ఆలోచన లేకుండా, ఆయన గురించిన ఊసు లేకుండా, ఆయన ఆయుష్ ఆరోగ్యం ఇవ్వకుండా నేను బ్రతుకుతున్నాను అనుకొని దేవుడు అనగా దేవుణ్ణి విడిచాడు. అంటే దేవుని ఆలోచన మర్చిపోయాడు. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చే దేవుని మీద ఆధారపడటం మానేశాడు.
అందుకే ఇప్పుడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు ఏమని? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించు, విస్తారమైన ఆస్తి రెడీగా ఉంది. ఆ రాత్రి వచ్చారంటే ఎవరు? దేవుడు కాదు, పాతాళపు దూతలు వచ్చారు. ఎర్రివాడా, నువ్వు సంపాదించింది ఏమైపోతుందిరా, నేను తీసుకెళ్ళబోతున్నాం మేము. ఎందుకని? తన ఆస్తి మీద నమ్మిక ముంచి, తన ఆస్తి మీద నమ్మిక ఉంచి దేవుణ్ణి ఆలోచన పక్కన పెట్టి ఇహలోక సౌఖ్యాల కొరకై ఎంపర్లాడుతున్న ఓ వ్యక్తిని మనం చూస్తున్నాం. దేవుని సెలవు లేకుండా మనము భోజనం చేసి సంతృప్తిగా తిన్నాను అమ్మయ్య అనుకోవటం కూడా అసాధ్యమంట. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయంలో 25వ వచనములో మనం చదువుతాం. ఆయన సెలవు లేకుండా భోజనం చేసి అమ్మయ్యా నేను తృప్తిగా తిన్నాను అని మాట చెప్పడం కూడా నీకు అసాధ్యమైనప్పుడు ఇంతకే దేవుడు ఎవరని చెప్పుకుంటున్నాం? తండ్రి అని చెప్పుకుంటున్నాం. నువ్వెవరు అని చెప్పుకుంటున్నావు? కుమారుడు అని చెప్పుకుంటున్నావు. కుమారుడు ఎవరి సన్నిల కనుసన్నెల్లో ఉండి, కుమారుడు ఎవరి ఆలోచన నెరవేర్చి ఆశీర్వాదకరంగా ఉండగలడు? కుమారుడు తండ్రి ఆలోచన నెరవేర్చి ఆశీర్వాదకరంగా ఉండగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. పుట్టించింది, బ్రతికించేది, రేపుడు దినాన ఈ లోకం విడిస్తే పరలోకంలో శాశ్వత కాలములో నిత్యత్వంలో ఉంచేది దేవుడు. ఈరోజు దేవుని ఆలోచన మరిచి నీ సొంత శరీర సంబంధమైన ఆలోచనలో నిలిచి నీవు భవిష్యత్తు ఎరగని కారణాన్న ఈ జీవితం అంతా శాపమైపోతుంది. ఇది దేవుడు తెలియజేస్తున్న మాట. దేవుని ఆలోచన ఎరగకుండా నిన్ను పుట్టించింది దేవుడు, నిన్ను బ్రతికిస్తుంది దేవుడు, రేపు ఒక దినాన ఈ లోకం విడిస్తే నీ ఆత్మను పరలోకం చేర్చేది దేవుడు. మరి దేవుడు గుర్తు లేకుండా దేవుడిచ్చిన కాలాలు, దేవుడిచ్చిన నిమిషాలు, సెకండ్లు, దేవుడిచ్చిన సెకండ్లు, దేవుడిచ్చిన నిమిషాలు, దేవుడిచ్చిన గంటలు, దేవుడిచ్చిన వారాలు, దేవుడిచ్చిన నెలలో, దేవుడిచ్చిన సంవత్సరాలు, ఓ విస్తారమైన దీవెనలు పొందాలని అనుకుంటున్నావు కదా. ఇప్పుడు ఆయన సెలవు లేకుండా భోజనం చేసి నువ్వు సంపాదించింది తినటానికే రుణం లేనప్పుడు ఆ ధనవంతుడు ఏం చెప్తున్నాడు? నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు. ఎవరొచ్చారు? దూతలు వచ్చారు. ఎర్రివాడా, సంపాదించింది ఏమవుతుందిరా అని.
మరి అర్థమవుతుందా? నీ దేవుని సెలవు లేకుండా నేను జీవించలేను, దేవుని సెలవు లేకుండా నేను అనుభవించలేను, దేవుని సెలవు లేకుండా నా ప్రాణం పోతే నరకం పాలవుతుంది, మట్టి పాలవుతుంది, ఆ తర్వాత నరకం పాలవుతుంది. నా పరిస్థితి అయోమయములో ఉందని ఏమైనా ఆలోచన ఉందా అంటే లేదు. ఒక వ్యక్తి శరీర సంబంధంగా జీవిస్తూ వర్తమానములు అంటే ప్రస్తుతము నువ్వు జీవిస్తున్న విధానము, భూతకాలం అంటే మరలా జరగబోతున్నటువంటి విధానము, భవిష్యత్తు అంటే ఒక ఈరోజు ఈ లోకాన్ని విడిచిన తర్వాత నీ పరిస్థితి ఏమవుతుందో ఇవి గ్రహించకుండా నువ్వు జీవించినంత కాలం ఒకవేళ నువ్వు కష్టపడినందుకు ఆస్తులు సమకూర్చేవేమో కానీ ఆయన సెలవు లేకుండా జీవిస్తున్న ఈ జీవితాన్ని బట్టి నీకు మనసుకు నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన సెలవు లేకుండా ఈ భూమి మీద నీ మనుగడ లేదు. మరి ఆయన మనుగడ మనకు కావాలి. ఆ తండ్రి కనుసన్నెల్లో ఉండాలి. కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనారోగ్యం వస్తుంది, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ఆ తండ్రి స్వాధీనంలోనికి నేను వెళ్ళాలి అనే ఆలోచన ఎంతమందికి ఉంది? ఈ రాత్రి నేను చెప్తున్నా, నేను నా తండ్రి యొద్ద మాత్రమే నాకు క్షేమం ఉంది అని ఒక కుమారుడు అనుకున్నాడు. ఆ కుమారుని గురించి చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తా.